అందరికీ నమస్కారం అండి. నేను గుడికి వెళ్ళి వస్తుంటే మెయిన్ రోడ్లో అంటే దారిలోనూ ఒక చెట్టు మొదట్లో రకరకాల దేవతామూర్తుల విగ్రహాలు, ఫోటోలు పడేసి ఉన్నాయండి. పగిలిపోయినాయి, విరిగిపోయినాయి. నాకు చాలా బాధ అనిపించింది. కానీ ఇలా పడేయకూడదని ఎంతమందికి తెలుసు? చాలా పాపం అంటారు. మన ఇంట్లో ఎక్కడైనా సరే దేవతామూర్తుల విగ్రహాలు కానీ ఫోటోలు కానీ పగిలిపోయినప్పుడు, విరిగిపోయినప్పుడు తీసుకుని ఏదన్నా నదిలోని కలపాలంటారు. అది కూడా ఫోటోలు కొన్న అద్దాలు అంటే గ్లాస్ తీసేయాలి, ఫ్రేమ్ తీసేయాలి. ఆ ఫోటోలు తీసుకుని లేకపోతే ఆ విగ్రహాలు తీసుకుని పారే నదిలో మనం వెళ్తూ ఉంటాం కదా, ఒక పక్కన పెట్టుకుని తీర్థయాత్రలకు వెళ్తూ ఉంటాం. గోదావరి, కృష్ణా నదులు ఉంటాయి, ఏదైనా నదీ పాయలు ఉంటాయి, అందులో వేసేయాలి. అవి కూడా అద్దాలు, పగిలిపోయిన గాజు ముక్కలు, మేకులు అన్నీ తీసివేయాలండి. అవి కూడా వేరే వాళ్ళు గుచ్చుకుంటాయి కదా. ఇలా ఎక్కడ పడితే అక్కడ పడేయకూడదు. చాలామంది తీసుకొచ్చి ఈ చెట్టు మొదల్లోనూ లేకపోతే గుళ్ళలోనూ మూలన పడేస్తూ ఉంటారు. ఎంత మాత్రం అలా చేయకండి. ఈసారి ఎప్పుడైనా సరే ఇలా జరిగినప్పుడు మీరు పారే నదిలో ఇవన్నీ కలిపేయాలి. మీకు తెలియకపోతే మీ తెలిసిన వాళ్ళకి మీరు ఈసారి తెలుసుకుని ఈసారి అలా చేయండి. చూడండి ఎంత బాధ అనిపిస్తుందో. దారిలో వెళ్తా వచ్చేవాళ్ళు అలా చూసుకుంటూ వెళ్తున్నారు. కొంతమంది బాధపడుతున్నారు, అయ్యో ఇలా ఏంటనేసి. పగిలిపోతే మాత్రం ఈసారి పారే నదిలో వేసేయండి. మీ అందరికీ చెప్దామనేసి నాకు ఇవి చూడగానే చాలా బాధ అనిపించింది. ఇలా చేయడం సరికాదు. ఈసారి తెలుసుకుని ఇలా చేయండి. ఇలా పడేయడం వల్ల చిన్నపిల్లలు బయట ఆడుకుంటూ ఉండొచ్చు, వాళ్ళకి ఏదైనా గాయాలు అవుతాయి. ఇంకా మూగజీవాలు కూడా మేకలని, ఆవులని, కుక్కలని, పిల్లులని ఇవన్నీ తిరుగుతూ ఉంటాయి. వాటిని కూడా ఆ గ్లాసు మేకులు గుచ్చుకుని చాలా బాధపడతాయండి. ఇంకెప్పుడు అలా చేయకండి. ఇంకా అందరికీ తెలియచెప్పండి.